హాయ్ లా, గుడ్ మార్నింగ్. ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇగో ఇవాళ మా ఆయన అయితే గుత్తొంకాయ వండమన్నాడులా. సర్లే గుత్తొంకాయ వండుదాం, లాస్ట్ టైం ఎట్లనో కొంచెం వేరేలా ఉందన్నాడు కదా, ఇప్పుడైనా కొంచెం మంచిగా వండుదామని యూట్యూబ్లో ఒకటికి పది సార్లు చూసి ఇక గుత్తొంకాయ అయితే ప్రిపరేషన్ చేసినలా. ఇక ఎట్లొచ్చింది అనేది మీరు లాస్ట్ వరకు చూడరి. కర్రీ అయితే బాగానే ఉందిలా చూడడానికి, నేనైతే ఇంకా తినలేదు. ఇక పల్లీలు, ధాన్యాలు, జీడిపప్పులు, జీలకర్ర, దాల్చిన చెక్క, లవంగాలు, నువ్వులు, కొబ్బరి ఇవన్నీ కూడా వేసి మంచిగా ఫ్రై చేసిన. ఇక పల్లీలు ధాన్యాలు కొంచెం పల్లీలు వేయించుకున్నాక ధాన్యాలు వేసి వేయించుకోవాలి. ఇక అట్లనే తర్వాత జీలకర్ర, లవంగాలు, యాలకులు వేసి వేయించుకొని కొద్దిగా జీడిపప్పులు నాలుగైదు వేసుకొని అవి కూడా వేయించినాక లాస్ట్ కి కొబ్బరి నువ్వులు వేసి కాసేపు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత మిక్సీ గిన్నెలో వేసుకున్నాక ఉప్పు, కారం, పసుపు తగినంత వేసుకోండి. కారం అయితే స్పైసీగా కావాలనుకుంటే ఎక్కువ వేసుకోండి. ఇంకా అది కొంచెం మిక్సీ పట్టాక దాంట్లోనే ఉల్లిగడ్డ, ఎల్లిపాయలు, అల్లం ఉంటే అల్లం వేసుకొని, నేను అల్లం లేదని అల్లం పేస్ట్ కొంచెం అయితే వేసిన. ఇక అట్లనే కొత్తిమీర కూడా వేసుకొని కాడలతోటే కడిగి ఇక వంకాయలు ఎట్లా కట్ చేసుకోవాలో తెలుసు కావాలా, ఇక నేను కొత్తగా చెప్పేదేముంది. ఇక అట్లా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకోరి, లేకపోతే నల్లగా అయితే కాయలు. ఇక పూర్ణం కూడా వంకాయలలో పెట్టుకోవాలి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని కావాల్సినంత ఆయిల్ పోసుకోవాలి. జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా ఈ వంకాయలన్నీ కూడా అందులో వేసి కాసేపు ఉడకనిచ్చిన తర్వాత ఈ గ్రేవీ అంతా కూడా అందులో వేసి మంచిగా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుంటుండే. యాడ్ చేసుకుంటే ఇంకా మంచి గ్రేవీ ఎక్కువ వస్తుంది. కాసేపు సిమ్లో మీడియం ఫ్లేమ్ లో పెట్టి మగ్గనిస్తే కూర రెడీ అయిపోతుంది. Thank you. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ అయితే తీరి.